ఈ సుప్రీంకోర్టులో వేరువేరుగా వైవీని అలాగే సుబ్రహ్మణ్య స్వామి పిల్లు వేయడం, ఈ వ్యవహారం ఎటువైపు వెళ్తాయి, వెళ్ళే ఛాన్స్ ఉంటుంది సార్ టెక్నికల్గా?
సార్, సుబ్రహ్మణ్య స్వామి మన పురాణాల్లో చూసే నారదుడు లాంటి వాడు, లిటిగెంట్, లేకపోతే కన్యాశుల్కంలో రామప్పంతులు లాంటి వాడు. సో వీళ్ళు ఏంటంటే ఈయన ఏది దొరికితే ఇది, ఈయన ఇదివరకు కూడా టీటీడీ తరఫున ఆంధ్రజ్యోతి మీద కేసు చేశాడు, పరువు నష్టం దావా, అంటే నిరాధారమైన ఆరోపణలు చేశారు అని బోర్డు మీద, బోర్డు తీర్మానం కూడా చేసింది అప్పుడు సుబ్బారెడ్డి ఉన్నప్పుడు.
టీటీడీ బోర్డు మీద.
ఆ కేసు అలాగే ఉండింది. ఇప్పుడు ఆయన అదనంగా ఈ కేసు వేస్తున్నారు. ఆయన ఇదే అంటున్నారు, ఆధారం లేకుండా చంద్రబాబు నాయుడు ఇంత తీవ్రమైన ఆరోపణలు చేశారు, వీటికి దర్యాప్తు జరిపించాలి అని. సుబ్బారెడ్డి ఏమో ఆయన సరే నా మీద మా మీద చేశారు కదా ఆరోపణలు దర్యాప్తు చేయించాలని. మరి కోర్టు ఇంకో భక్తుడు విహెచ్పిగా ఏదో ఒక భక్తుడు అంతకుముందే వేశాడు, ఆయన భక్తుల మనోభావాలు అని రెండు రకాల పిటిషన్లు ఇప్పుడు సుప్రీంకోర్టు ముందు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా సుబ్బారెడ్డిది ఉంది. కోర్టులు తేల్చగలిగింది కాదండి. నిజానికి 60వ దశకంలో 60sలో వెంకటేశ్వర స్వామి ఏనుగు 3 నామాలు పెట్టాలా 2 నామాలు పెట్టాలని పెద్ద వివాదం నడిచింది, తిరునామం.
తిరునామం.
సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది అది. చివరికి సుప్రీంకోర్టు ఆ శాస్త్రాలు చరిత్ర అంతా పరిశీలించి ఒక తీర్పు ఇచ్చింది. అంటే ఆ పద్ధతిలో అంత ముఖ్యమైన అంశాల్లో కూడా కోర్టు ఆదేశాలు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు దేశంలో మత రాజకీయాలు ఇంకా పెరిగి ఇదంతా ఉన్నప్పుడు కోర్టు దీనికి న్యాయమైన తీర్పు ఏదో ఇస్తుందని మనం భావించాలి. రెండవది ముగిసిపోయింది కదా అని అంటే కూడా ఒక్కోసారి అంటారు, ఫైటాక అంటే ముగిసింది కదా, కేసు సిన్స్ క్లోజ్డ్ అని కూడా చెప్పొచ్చేమో, చూడాలి.
ఓకే.
సుబ్రహ్మణ్య స్వామి అయితే అంత తేలిగ్గా వదలడు. సుబ్బారెడ్డి కూడా ఇప్పుడు ఈరోజు మీరు మీడియా చూడండి, ఉదయాన్నే సుబ్బారెడ్డి అన్ని విషయాలు చెప్పేస్తానన్నాడు, ఇరకాటంలో జగన్ ఇలాంటి పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టారు. సాయంత్రం వచ్చే మధ్యాహ్నానికి మనకు వస్తున్న వార్త ఏంటంటే ఆయనే మీరు తేల్చండి అని కోర్టుకు వెళ్తున్నాడు. సో మనం ఒక ఈ మా వార్తల్లో ఏది ఎందుకు ఎవరు ఎలా వదులుతున్నారో అర్థం కాని ఒక పరిస్థితిలో మనం ఉన్నాం.
ఓకే సార్,
ఇవన్నీ తెలిసిన వాడు ఒకే ఒక్కడు, వాడు ఏడుకొండల మీద ఉండి ఉండాలి.
ఏడుకొండల మీద కొలువై ఉన్నవాడు
ఆయన కూడా ఇది తెలుసో లేదో తెలియదు. కొండపై నిండుగా కొలువు ఉన్న మా స్వామి అని అన్నట్టుగా. చా
సార్. ఈ అంశం ఎలా ఉంటుంటే, ఉండవల్లి గారు దీని మీద కొన్ని కీలకమైన ఒక వీడియో ఒకటి రిలీజ్ చేశారు, మీరు చూసారో లేదో ఒకసారి నేను వినిపిస్తాను సార్.
నేను చూడలేదు, ఏదో హెడ్డింగ్ చూసా కానీ
1 minute sir. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది
అంటే ఆయన దొరికింది ఉందా?
దొరికింది.
కూడా క్రిస్టియన్ లెక్కట తెగబెట్టేస్తున్నారు. అసలు సుబ్బారెడ్డి అనేవాడు నాకన్నా పెద్ద హిందువు. సుబ్బారెడ్డి భార్య అయితే ఆ పొద్దున్నే వాళ్ళ ఇంట్లో నల్లా ఉంటుంది, ఆ నల్లావుకు దండం పెట్టుకుని కానీ ఆవిడ ఏ పని చేయదు. నేను ఇంతకుముందు చెప్పానే మీకు, గ్రహణం రోజున ఒక్క సుబ్బారెడ్డి ఇంట్లోనే రాత్రి 9:30 గ్రహణం వదిలింది. గ్రహణ స్నానం చేసి ఆ తర్వాత వంట చేసుకుని ఢిల్లీలో భార్య అక్కడ లేదు, తను ఒక్కడే ఉన్నాడు. అయినా 9:30 అయిన తర్వాతే స్నానం చేసి వంట చేసుకుని నాకు చెప్పాడు అనమాట, నీ గ్రహణం పట్టింపు ఏమైనా ఉంటే భోజనానికి మా ఇంటికి వచ్చేది. నేను ఇంటికి వచ్చాక మా ఆవిడ చెప్పింది, ఈవేళ నీ నక్షత్రాన్ని పట్టిందిగా, నువ్వు ఎక్కడైనా సరే స్నానం చేసి కానీ భోజనం చేయకని. అసలు మొత్తం గ్రహణం చేసే పెద్ద పంతులు గారు ఇక్కడ ఉన్నాడని చెప్పి సుబ్బారెడ్డి దగ్గరికి పోయి అక్కడ భోజనం చేశాను. ఇప్పుడు ఈ మధ్య 3-4 ఏళ్ల క్రితం. మరి ఈవిడ విజయలక్ష్మి గారు బైబిల్ అట్టుకెళ్తుందనే కదా, ఆ పక్కనే ఆవిడ ఆవుందో అనుకుంటే ఆవిడ చెల్లెలు వెళ్తుంది. అదే మన కల్చరు. దాన్ని ఎలాగా ఇచ్చేసేస్తున్నారంటే, ఎంత నీచ స్థితికి తయారు చేస్తున్నారంటే.
ఇది సార్.
యా, మీ ప్రశ్న
ఉండవల్లి గారు దీని మీద స్పందించడం, నాకంట పెద్ద హిందూ ఆయన ఏదో క్రిస్టియన్ అంటారు, క్రిస్టియానిటీకి వీళ్ళు సపోర్ట్ ఉంటారు అని చెప్పి ఈయన మాట్లాడడం. ఉండవల్లి గారు చాలా తక్కువ వాటి మీద ఆయన స్పందిస్తుంటాడు కదా సార్, అసలు దీన్ని ఎలా చూడాలి?
సార్? రెండు విషయాలు ఏంటంటే, నిజమే అది భారతదేశంలో ముఖ్యంగా క్రైస్తవులుగా మహమ్మదీయులుగా పరివర్తన చెందిన వారు అంతకుముందు ఇక్కడే ఉన్నారు, లేదా కొంతమంది వచ్చిన వాళ్ళు వాళ్ళ సంతానం కూడా ఉన్నారు. గ్రామసీమలో దళితులు ముఖ్యంగా అనేక మారారు. వాళ్ళ పూర్తిగా మారారా, ఏ రూపంలో ఉన్నారో ఒక పెద్ద ప్రశ్న. అసలు దళిత క్రిస్టియన్స్ కూడా దళిత ఇవ్వాలి అనే ఇది కూడా నడుస్తుంది.
అవును,
మీరు మరియమ్మ కొండ విజయవాడలో గుణదల వినండి, మీరు మేరీమాత నేను 2 సార్లు వెళ్ళి అంటే అన్నీ చూశాను, తిరుపతి కొండ కూడా చూశాను, ఇది కూడా.
విజయవాడ గుణదల.
అక్కడ బొట్లు పెడుతుంటారు, హారతులు ఇస్తుంటారు, ఇవన్నీ చేస్తుంటారండి. భారతదేశంలో అందరికీ ఒక్కడే దేవుడు, కొందరికి రహీము, కొందరికి రాముడు, ఏ పేరున పిలిచినా దేవుడు ఒక్కడే. ఆ కడపలో దర్గాకి ఎవరెవరు వెళ్తారండి?
అవును
అమితాబ్ బచ్చన్ వెళ్ళాడు. అమితాబ్ బచ్చన్ కంటే సుపరిచితుడైన భారతీయుడు ఎవరున్నారండి? ఆయన ఎందుకు వెళ్తాడండి అక్కడికి? కాబట్టి ఇక్కడ ఏదో గీతలు గీసుకొని పూలలో ఉన్నాయి 1000 రకాలు, మనుషులు కలిసి ఉండాలి, చాలా ఉన్నాయి.
అవును
పశువుల వర్ణం వేరు, పాలేక వర్ణము, పూల వర్ణం వేరు, పూలు ఒకటే, దర్శనములు వేరు, దైవము ఒకటే, విశ్వదాభిరామ వినురవేమ అని నమ్ముతారు ఎక్కువ మంది ప్రజలు. ఊరుసు వస్తే ఊళ్ళో వాళ్ళందరూ కూడా పాల్గొంటారు. సుబ్బారెడ్డి గురించి ఇంకా నాకు కొన్ని విషయాలు తెలుసు, కానీ ఈయన చెప్పింది కూడా నిజమై ఉండొచ్చు. ఒకవేళ ఎవరన్నా బైబిల్ పట్టుకుంటే ఇంకా వాళ్ళు ఇంకెప్పుడు ఎక్కడ హిందూ దేవతలను పూజ చేయరు అనేది ఎందుకు కూడా పొరపాటు.
అవును
అన్నింటినీ కూడా పోషిస్తుంది దేశం. కాబట్టి ఎందుకు బహుశా ఉండవాళ్ళు అని ఉంటాడంటే, చంద్రబాబు నాయుడు నిన్న మాట్లాడినప్పుడు సుబ్బారెడ్డి పెద్ద హిందువునని చెప్పుకోవచ్చు, కానీ ఆయన భార్య మటుకు బైబిల్ పట్టుకొని తిరుగుతుంది అని మాట్లాడాడు.
అదే దాని మీదే.
చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి నిజంగా ఎవరు ఏంటి, ఎందుకో దురదృష్టవశాత్తు ఈ 5 ఏళ్ల కాలంలో ఈ కుటుంబాలు వాళ్ళు వాటి మీదకి చాలా ఎక్కువగా వెళ్ళిపోయిన పరిస్థితి. విజయమ్మ బైబిల్ మీద ప్రతిజ్ఞలు చేయించారని అప్పుడు చాలా ప్రచారం జరుగుతుండేది. అసలు ఈ బైబిల్ కూడా ఎందుకండి ఇక్కడ, నాకు అర్థం కాదు.
అవును.
అంటే ఒక ప్రయత్నం ఏం జరిగిందంటే పెద్ద ప్రయత్నం, అది ఫలించలేదు. ఎందుకంటే మన నేపథ్యం అది కాబట్టి. ఎందుకంటే వీళ్ళలో చాలామంది క్రైస్తవ పాఠశాలల్లోనే చదువుకున్నారు. ఈ పరమ శ్రోత్రియులైన వాళ్ళు, లేదా అది ఎవరు చూడొచ్చారు అసలు వాడు అన్నింటినీ. బ్రౌన్ అనేవాడు తెలుగు భాషను పునరుద్ధరించాడని చెప్పుకుంటున్నప్పుడు వాడు ఎవడు, వాడు క్రైస్తవుడా హిందూ చూసామా మనం?
అవును.
కాబట్టి ఈ వేమన పద్యాలు కూడా బ్రౌన్ వల్లే బయటకు వచ్చాయి, లేకపోతే అంత అప్పటి వరకు అవి తొక్కి పెట్టబడ్డాయి. చాలా చరిత్ర ఉంది, మళ్ళీ నేను డైవర్ట్ కాను. కాబట్టి ఉండవాళ్ళే అన్నట్టుగా వాళ్ళు హిందూ మత విశ్వాసాలు కూడా ఉండొచ్చు, లేదు ఒక్కోసారి నమస్కారం కూడా పెట్టవచ్చు. అదేమి కొన్ని మతాలలాగా హిందూ మతంలో ఆ శాస్త్ర ప్రకారం ఒకటే ఏకశిలా సదృశ్యంగా ఇది ఉండదు, ఇందులో అన్నీ ఉంటాయి. ఈ దేవుడే దశావతారాల్లో ఉంటాడు.
అవును.
ఒక నరసింహావతారాన్ని పూజిస్తాడు, ఇంకొక ఆయన ఇలవేలు పని చెప్తాడు.
అవునవును.
వీటన్నిటికీ ఒక్కటే సూత్రం పెట్టాలి, అది ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే మోడీ, ఒకే హిందూ దేవుడు అంటే అది కుదరదు.
అవును.
కాబట్టి ఉండవల్లి అంటున్న దాంట్లో కూడా వాస్తవికత ఉంది, దాన్ని పెంచాల్సిన అవసరం ఎంత మాత్రం ఆ కోణం తీసుకొని ఉండాల్సింది కాదు అసలు.
ఓకే. ఓకే.
ఇప్పుడు కొండ మీద తప్పు జరిగింది, నెయ్యి తప్పు జరిగిందంటే వేరే విషయం. హిందూ మతాన్ని దెబ్బతీయటం కోసమే ఇవన్నీ చేశారు, పైగా ఆయన క్రైస్తవుడు కాబట్టి ఇదంతా చేశాడు అనే ఒక వాదన తేవడానికి నిన్న ఆయన ప్రయత్నం బహిరంగంగా చేశాడు చంద్రబాబు దాంట్లో.
అవును.
అంటే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మీరు ఎందుకు సంతకం చేయడం లేదు, అన్య మతస్థుణ్ణి నాకు ఈ దేవుడి మీద నమ్మకం ఉందని సంతకం చేయాలంట. అసలు ఈ దేశంలో ముఖ్యమంత్రి కాదలుచుకున్న వాడు ఎవడైనా నాకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదు అని చెప్పిన తర్వాత కాగలనని అనుకుంటాడండి? నాకు అర్థం కాదు.
అవును. అవును.
కాబట్టి ఇది అసందర్భమైన, బహుశా అందుకే ఉండవల్లి ఆ మాట చెప్పుండొచ్చు.
సార్, మరి ఈ అంశాలు ఎలా నడుస్తుంటే మరి తిరుమల.
పైగా ఆయనది సనాతన నేపథ్యం, ఆయనది సాంప్రదాయ కుటుంబమే కదా.
అవును. అవును సార్, ఈ అంశాలు ఎలాగా ఈ కోర్టులు ఇవి అది శాంతిలో అవుతుంటే తిరుమల లడ్డు వివాదమే పవన్ కళ్యాణ్ గారు 11 రోజుల ప్రాయశ్చిత దీక్ష అసలు ఎవరు ఊహించింది ఇది?
నేను ఊహించాను, మీకు చాలాసార్లు చెప్పాను.
అవునా? ఇన్ని రోజులు చేస్తారని.
అంటే ఆయన ఈ మధ్య చేస్తున్నారు కదా, అది 11 రోజులు, అంతకుముందు కూడా ఏదో దీక్ష చేసి వచ్చారు. కానీ నేనైతే ఈ దశలో ఇలా చేస్తారనుకోలేదు. ఆయన ఆధ్యాత్మికత ఇదంతా ఉంది అంతవరకు నాకు తెలుసు.
అదే అదే. అవును.
అలాగే చాలా ఆర్ఎస్ఎస్ వాళ్ళ భావజాలం వాటిని ఆయన చాలాసార్లు కీర్తించారు, అదంతా ఓకే. కానీ దీంట్లో ఆయన బీజేపీ పురంధరేశ్వరి కంటే ఎక్కువ మత రాజకీయాలు పవన్ కళ్యాణ్ మాట్లాడతారని నేను ఏనాడు ఊహించలేదు. సరే, పురంధేశ్వరి కూడా ఒరిజినల్ బీజేపీ కాదనుకోండి, కాంగ్రెస్ నుంచి వచ్చారు, కానీ ఆ పార్టీ కదా ఆమె.
అవును.
అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులను మించి పవన్ కళ్యాణ్ ఇక్కడ హిందుత్వ నాయకుడిగా ముందుకు రావడం అనేది ఎందుకు జరిగిందో నిజంగా అనూహ్యమైన విషయం. తర్వాత ఆయన చేసిన కామెంట్స్, హిందువుల మీద జరిగితే మీకు లెక్కలేదా, హిందువుల మీద మీరు లౌకిక తత్వం అంటారు కాబట్టి ఏదైనా చెల్లిపోతుంది అంటారు అనుకుంటారా, అదే మీరు మసీదు మీద జరిగితే, అదే మీరు చర్చి మీద జరిగితే ఇలాగే ఊరుకుంటారా? సో ఈ ఘటనను ఆధారంగా చేసుకొని లౌకికవాదం అనే దాని మీద దాడి చేయడం అనేది చాలా దారుణమైన విషయం. పవన్ కళ్యాణ్ అభిమానులకు బాధలు కలిగితే కలగొచ్చు, నేనేం చేయలేను. భారత రాజ్యాంగం చెప్తున్న లౌకిక వాదం అండి, ఎవరో కొంతమంది లౌకిక విలువల గురించి చెప్పడం కాదు. నేను ఇందాక చెప్పినట్టుగా వేమన చెప్పింది కూడా దర్శనములు వేరు.